అసలు ఎందుకు వచ్చారు ఈడికి? ఏంది ప్రాబ్లం?
సార్, మా బాబుకు సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం వచ్చింది సార్. పోస్ట్ మ్యాన్గా పోస్ట్ ఆఫీస్లో central central government post sir. మా బాబు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుండు గురునానక్ ఇన్స్టిట్యూట్లో.
ఓకే.
ఆ బాబుకు సెంట్రల్ గవర్నమెంట్లో పోస్ట్ రావాలంటే ఎస్ఎస్సి మేము అడుగుతాం ఒరిజినల్. ఆ ఒరిజినల్ తెచ్చిస్తేనే పోస్ట్ ఆఫీస్లో జాబ్ ఇస్తామంటున్నారు సార్. కాకపోతే గురునానక్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు పే చేసి ఎస్ఎస్సి మేము తీసుకోమని చెప్తున్నారు సార్. దయచేసి మేము ఎస్సీ వాళ్ళం, పేదవాళ్ళం, బీటెక్ పూర్తిగా నా ఫోర్ ఇయర్స్ చదివేయలేకపోతున్నాం సార్. మేము మా అబ్బాయికి సీఎం రేవంత్ రెడ్డి గారు సహాయం చేయలేక చేయాలని కోరుతున్నాం సార్. సహాయం చేసి ఒక లెటర్ పెట్టి మాకు ఎస్ఎస్సి మేము ఇప్పిస్తే గురునానక్ ఇన్స్టిట్యూట్ నుంచి
అంటే మీరు గురునానక్ ఇన్స్టిట్యూట్ అంటే ప్రిన్సిపల్ వాళ్ళతో మాట్లాడారా? అంటే మెమో కాల్
ప్రిన్సిపాల్ తోటి మాట్లాడినాం సార్. అసలు మా మాట కూడా తీసుకుంటలేదు సార్. మీరు డబ్బులు ఇస్తేనే లోపలికి ఎంట్రీ అని మాట్లాడుతున్నారు సార్. మీరు చదవండి చదవకపోండి, మేము ఎస్సీ వాళ్ళమని ఎంత పేదవాళ్ళమని చెప్పినా కానీ మా మాట వింటలేరు సార్. కాకపోతే మాకు బాబుకు ఎస్ఎస్సి మేము సర్టిఫికేట్ ఇస్తే మా బాబుకు ఉద్యోగం వస్తుంది.
పోయి కంప్లైంట్ ఇచ్చారా? prajavani లో లోపట వెళ్ళారా?
ఇచ్చాం సార్, ఇప్పుడు ఇచ్చాం సార్.
సో ఏమన్నారు వాళ్ళ అధికారులు?
వాళ్ళు పంపిస్తూ ఉంటారు సార్, పంపిస్తూ ఉంటారు. జర సార్ పదహారో తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉంది సార్. ఈ పదహారో తారీఖు వరకు మాకు ఇస్తే మా అబ్బాయికి జాబ్ వస్తుంది సార్. ఎందుకంటే సీఎం రేవంత్ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడికి prajavani కి వచ్చినాం సార్. మా కుటుంబాన్ని ఆదుకున్నట్టు అయితే సార్ అని వేడుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.